అలా కాకుండా మీ అంతటా మీరే చర్య తీసుకుంటే మీరు కూడా చట్ట వ్యతిరేకమైన పని చేసినట్టు మీరు కూడా శిక్షకు బాధ్యులు అవుతారు. సో దయచేసి అట్లా గొడవలు పడకండి. మీరు ప్రశాంతంగానే ఉన్నారని చెప్తున్నారు. ఇదే ఒరవడి మే 13 దాకా కంటిన్యూ చేసి మే 13 రోజున చక్కగా వచ్చి మీ ఓటు వేసుకొని ఎవరికి కావాల్సిన వాళ్ళకి వాళ్ళు ఓటు వేసుకోండి. అలానే వేరే వాళ్ళ ఓటు హక్కును కూడా గౌరవించాలి, వాళ్ళని కూడా మనం ఇబ్బంది పెట్టకూడదు. మీ ప్రచారం మీరు చేసుకోండి. ఒకళ్ళతో ఒకళ్ళు అనవసరమైన విభేదాలు పెంచుకొని గొడవ పట్టాలు ఇట్లాంటివి చేయకూడదు. సో దయచేసి ప్రశాంతంగా ఉంటారని అనుకుంటున్నాం. మీ దగ్గర ఉన్న 2 పోలింగ్ కేంద్రాలు చూపించారు మీ ఇన్స్పెక్టర్ గారు, 2 చోట్ల కెమెరాలు కూడా పెట్టారు. సో అక్కడ వెబ్ కాస్టింగ్ కెమెరా ఉంటుంది, అది ఎలక్షన్ కమిషన్ కోసం, బయటది పోలీస్ పెట్టింది. అలానే అక్కడే బందోబస్తు కూడా పెడతాం సరిపడా. సో ఏ రకమైన ఇబ్బందులు లేకుండా మేము చూస్తాం. మీరందరూ ప్రశాంతంగా ఉండి సహకరిస్తే మీ ఎలక్షన్ ఇంకా బాగా చేయగలుగుతాం మేము. ఎలక్షన్ మీకోసం, పొలిటికల్ పార్టీల కోసం కాదు కదా, ఓటర్ల కోసం ఎలక్షన్. సో మీకోసమే మేము అందరం కష్టపడుతున్నాం. మీరందరూ సహకరిస్తే ఇంకా బాగా అయ్యేలా చూస్తాం. అందరూ సహకరిస్తారు, ఇలాగే ప్రశాంతంగా ఉంటారని ఆశిస్తున్నాం. ఉంటారు కదా? Thank you.